జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము నూట ఐదు శ్రీరాముని యుద్ధనీతి ధర్మయుద్ధం. ఇక్కడ శ్రీరాముల వారు ఎలా ధర్మాన్ని ప్రదర్శిస్తారు, యుద్ధనీతి ఎలా చూపిస్తారు అనేది మనం చూద్దాం. రావణుని ప్రక్క నుండి సుమారుగా అందరు వీరులు, బంధువులు, కుమారులు, తమ్ముడు కుంభకర్ణుడు శ్రీరాముని చేత కానీ లక్ష్మణుల వారి చేత కానీ ఇతర వానర వీరుల చేత కానీ ఈపాటికే సంహరింపబడ్డారు. ఇంకా మిగిలినది రావణుడు, అతని జ్యేష్ఠ కుమారుడు ఇంద్రజిత్తు. ఇప్పటికే ఒకసారి ఇంద్రజిత్తు శ్రీరామ సైన్యంతో యుద్ధం చేసి బ్రహ్మాస్త్రాన్ని వేసి శ్రీరాముణ్ణి, అతని సోదరుడిని, ఇతర సైన్యాన్ని కూడా మూర్ఛపోయేటట్లుగా చేశాడు. చాలా కోట్ల మంది వానరులను సంహరించేశాడు. వారందరినీ కూడా హనుమ మృత సంజీవిని, ఇతర సంజీవిని తెచ్చి ఆ నాలుగు సంజీవని ఔషధ మొక్కలతో అందరినీ బ్రతికించి మూర్ఛ నుంచి లేపి మరలా పూర్వపు స్థితికి అందరినీ తీసుకొచ్చాడు హనుమ. అందరూ యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ లంక లోపల రావణుడు చింతాక్రాంతుడై ఉన్నాడు. అప్పుడు ఇంకా చేసేది లేక తన జ్యేష్ఠ కుమారుడిని పిలిచాడు. పుత్ర ఇంద్రజిత్తు, నీవు పూర్వము దేవతలను ఇంద్రుడిని కూడా జయించావు. నాకు నీవు సరి సమానమగు వీరుడివి, ఇందు ఎట్టి అనుమానము లేదు. మన వారు దాదాపుగా అందరూ సమసిపోయారు. నీ తమ్ములు, నా తమ్ముడు కుంభకర్ణుడు, మీ చిన్నాన్నలు అంటే నా పిన్ని కుమారులు అందరూ కూడా రామునితో కానీ లక్ష్మణునితో కానీ ఇతర వానర వీరులతో కానీ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. నీవు మహాబలవంతుడివి, నీకు తెలియని అస్త్రశస్త్రములు మాయాయుద్ధము ఇంకెవరికీ తెలియవు. అంతటి గొప్ప వీరుడు నీవు కనుక నీపైనే నాకు ఆశలన్నీ ఉన్నాయి. నీవు తక్షణమే బ్రహ్మవరం నీకు ఉన్నది కనుక వెళ్ళి ఆ విధంగా నీవు యుద్ధం చేసి ఆ రాముడిని, లక్ష్మణుడిని, ఇతర వానర ప్రముఖుల్ని అందరినీ జయించి విజయవార్తతో నాకు వచ్చి చెప్పు అని కుమారుడు చెప్తాడు రావణుడు. రావణుడికి అందరూ పోయారు, ఇద్దరే మిగిలారు. అతను తన జ్యేష్ఠ కుమారుడు అయినా కూడా అతనికి ఇంకా బుద్ధి రాలేదు. అంటే పోగాలము దాపురించిన వాడికి మంచి మాటలు వినపడవు, ధర్మము కూడా తెలియదు. ఎప్పుడు కూడా స్వార్థ చింతన, అహంభావము, దుష్ట ప్రవర్తన మాత్రమే మిగిలి ఉంటుంది వాడికి. తండ్రి మాటను గౌరవించు జ్యేష్ఠ కుమారుడు, తండ్రి మీరు ఇంతగా నాకు చెప్పవలసిన పనియే లేదు, మీ విజయమే నా జీవిత లక్ష్యం. ఇదే నేడే నేను నికుంభలవనానికి వెళ్ళి అభిచార హోములు చేసి బ్రహ్మవర ప్రసాదిని గనుక ఆ అస్తములు, ఆ నూతన రథము, అశ్వములు అన్నింటినీ పొంది మాయా యుద్ధముతో ఆ రావణుని, ఆ రావణుని యొక్క సైన్యాన్ని మట్టుపెట్టి త్వరలో వచ్చి నీకు విజయవార్త చెప్తాను అంటాడు మేఘనాథుడు. అలా మేఘనాథుడు నికుంభుల వనానికి వెళ్ళి అభిచార హోములు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరం ప్రకారం చేస్తాడు. అతని యొక్క అభిచార హోమాలను ఎవడైతే సగంలో భగ్నం చేస్తాడో వాడి చేతిలో ఈ ఇంద్రజిత్తుకు మరణం ఉన్నదని బ్రహ్మదేవుడు ఆనాడే వరం ఇచ్చాడు కదా. అందుకని ఈ విషయం తెలుసుకున్నటువంటి విభీషణుడు రాముల వారికి చెప్పగా, రాముల వారు ధర్మాధర్మములు అనుసరించి ఆచరించి ఆలోచించి చిన్న అసత్యము కానీ, చిన్న అధర్మము కానీ, చిన్న హింస కానీ జరిపి అయినా సరే విశ్వ ప్రయోజనమైనటువంటి పెద్దదైన ధర్మాన్ని కాపాడడమే ధర్మ సూక్ష్మం అని తెలిసిన వాడై, సరే విభీషణ, మీరు సుగ్రీవుడు, హనుమ, ఇతర ప్రముఖ వీరులు అందరూ కూడా లక్ష్మణుడితో వెళ్ళి ఆ దుష్ట ఇంద్రజిత్తు యొక్క అభిచార హోమములను భగ్నము చేయండి. హోమములు భగ్నము చేయడం తప్పే అయినా కూడా అతడు చేస్తున్నది అధర్మ యుద్ధం గనుక, మాయా యుద్ధం గనుక అతడిని మనం సంహరించకపోతే రావణుడిని సంహరించలేము. రావణుడిని సంహరించకపోతే ధర్మాన్ని మనం కాపాడలేము, విశ్వానికి మేలు జరగదు. అతని వల్ల నేటికిప్పటికే దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు, ఋషులు, మానవులు అందరూ కూడా సర్వ బాధలు అనుభవించారు. కనుక వాడిని మనం శిక్షించాలి. కాబట్టి ఈ మాత్రం అధర్మం చేసైనా సరే ధర్మాన్ని కాపాడాలి మనం. కనుక వెళ్ళి ఆ లక్ష్మణుడితో మీరు సహకరించండి. సహకరించి ఆ ఇంద్రజిత్ యొక్క అభిచార హోమాలను భగ్నం చేయండి అని చెప్తాడు రాముడు.
వీరు వెళ్ళి ఆ ఇంద్రజిత్తు యొక్క అభిచార హోమాలను భగ్నం చేస్తారు. ఆ కోపంతో ఇంద్రజిత్తు యుద్ధభూమికి తన యొక్క రథము మాయా గుర్రాలతో వచ్చేస్తాడు. అతడికి అర్థమవుతుంది, నా అభిచార హోమాలను ఈ లక్ష్మణుడు భగ్నం చేశాడు, ఎలా ఉండ ఉన్నదో యుద్ధం అంటూ వచ్చాడు. వచ్చిన తడవుగా అతను అతనికి సరైన వీరులతో యుద్ధం చేయక అధర్మంగా సర్వ వానర భల్లూక సైన్యాన్ని సంహరించేస్తున్నాడు. దానికి గాను అను అతను ఒక మహా బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి ఆ వానర సైన్యం భల్లూక సైన్యం పైకి వదిలాడు. ఆ ఇంద్రజిత్తు వేసినటువంటి బ్రహ్మాస్త్రం వల్ల వానర భల్లూక సైన్యాలు కో కొలలుగా చనిపోతున్నారు. చూశాడు లక్ష్మణుడు, చాలా వ్యధనొందాడు. అన్న దగ్గరికి పోయి, భ్రాత చూసితివి కదా, ఆ దుష్ట ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని వేసి మన సైనికులను నాశనం చేస్తున్నాడు. నాకు మీరు అనుమతి ఇచ్చిన సో నేను కూడా బ్రహ్మాస్త్రాన్ని అతనికి ప్రతిగా వేసి ఆ బ్రహ్మాస్త్రంతో ఆ దుష్ట ఇంద్రజిత్తును, అతని సపరివారాన్ని, యావత్తు విశ్వంలో ఉన్నటువంటి రాక్షస మోగ అన్నిటిని కూడా నేను సంహరించి వేస్తాను నా బ్రహ్మాస్త్రంతో అని అంటాడు. అనేసరికి రాముల వారు ధర్మ యుద్ధము ఎలా ఉండాలి అని చెప్తున్నాడు. లక్ష్మణ, ఆ దుష్టుడు బ్రహ్మాస్త్రాన్ని సామాన్య వానర భల్లూక సైన్యం పైన వేశాడు. అది ఆయనటువంటి అధర్మం అవుతుంది. మనము కూడా అలా అధర్మంగా బ్రహ్మాస్త్రాన్ని ఈ చిన్న పనికి వేయడం ధర్మం కాదు. మరీ పెద్ద ఆపత్కాలం వస్తేనే బ్రహ్మాస్త్రం వెయ్యాలి. అంతటి ఆపత్కాలం ఏమీ లేదు. బ్రహ్మాస్త్రాన్ని వేసి సర్వ రాక్షస సంహారం చేస్తానంటున్నావు, అది ధర్మం కాదు కదా. రాక్షసులలో ఈ లంకలో ఉన్నవాళ్ళు చాలామంది దుష్టులే, అధర్మపరులే కాదనను. కానీ వీరిలో కూడా విభీషణ్ లాంటి వారు ఉన్నారు కదా, మంచివాళ్ళు. అదే కాకుండా ఈ విశ్వంలో రాక్షసులలో ఉత్తములు, తపస్సులు చాలామంది ధర్మపరులు ఉన్నారు, మనకు తెలుసు కదా.
ఇట్లాంటి ధర్మపరులందరినీ కూడా బ్రహ్మాస్త్రంతో సంహరింపబూనటం ధర్మం కాదు కదా. కనుక దుష్టులైన రాక్షస మూకలనే మనం సంహరించాలి కానీ ఉత్తములు శిష్టులు అయిన వారిని మనం సంహరించడం ధర్మం కాదు. కనుక అలా బ్రహ్మాస్త్రాన్ని వేసి అలాంటి చర్య తీసుకోకు అంటాడు రాముడు లక్ష్మణుడితో. శ్రీరాముని ధర్మనీతికి లక్ష్మణుడు నమస్కరించి, అలాగే భ్రాత, మీరు చెప్పినట్లుగానే ఒక్క ఈ దుష్ట ఇంద్రజిత్తునే సంహరింపడానికి ప్రయత్నం చేస్తాను అని అంటాడు. అనేసరికి దాన్ని విన్నాడు ఇంద్రజిత్తు. ఆకాశంలో ఉండి మాయాయుద్ధం చేస్తున్నాడు ఇంద్రజిత్తు. ఈ మాటలు విన్నాడు. ఓహో, వీరు నన్ను ఒక్కడనే సంహరించదని పూనుకుంటున్నారు కదా, సరే ఈలోగా నేను వెళ్ళి వీరిని మాయతో మోహితులను చేస్తాను, మాయతో మోహితులను చేస్తాను అని చెప్పి వెళ్ళి మాయా సీతను సంహరించి రాముల వారికి, లక్ష్మణుల వారికి, ఇతర అందరికీ చూపిస్తారు. వారు చూసి విస్తుపోతారు. సీతమ్మ వారిని సంహరించేశాడు ఈ దుష్ట ఇంద్రజిత్తు అని రాముడు లక్ష్మణుడు అందరూ కూడా బోరుమని విలపిస్తారు. ఇంకా మనం యుద్ధం చేసి ఏమి లాభం, ఎవరి కోసం యుద్ధం చేయాలి, సీతాదేవిని సంహరించేశాడు అని బాధపడుతూ ఉంటారు. ఈ సమయంలో రాముల వారికి మంచి సలహాలు ఇచ్చేందుకు విభీషణుడు ఉన్నాడు. శ్రీరామ, ఈ ఇంద్రజిత్తు పరమ దుష్ట మాయావి, మాయలు పన్ని యుద్ధములో ఇతరులను మోహితులను చేస్తాడు. నిజముగా సీతాదేవి మరణించలేదు, సీతాదేవిని వీడు సంహరించలేడు, ఇది మాయా సీత మృతదేహము అని చూడుడు అని కొంతసేపటికల్లా చూసేసరికి అక్కడ మాయా సీత మృతదేహం రాముడి వారికి కనిపించదు, ఎవరికి కనిపించదు. ఎందుకంటే ఇది మాయా సీత మృతదేహం కాబట్టి. ఆ మృతదేహం అక్కడ లేకపోయేసరికి రాముల వారు కూడా నమ్ముతారు. అప్పుడు లక్ష్మణ, ఈసారి ఆ దుష్ట ఇంద్రజిత్తును సరైన పథకంతో సంహరింపుము అని చెప్తాడు. అలాగే అన్న అని అన్నకు నమస్కరించి ఆ దుష్ట మేఘనాథుడితో యుద్ధానికి బయలుదేరుతాడు లక్ష్మణుడు. జై శ్రీమన్నారాయణ.